హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life cinema director and producer అండి.
నమస్కారం, నేను మీ రొట్టె. స్కూల్ లైఫ్లో హీరోగా చిన్నప్పుడు క్యారెక్టర్ చేసిన వాడిని అండి నేను.
మా వాడు చాలా బాగా చేశాడండి. ఇలాగే 175 మెంబర్స్ చేశారండి. మాకు ఈ సినిమా చాలా బాగా వచ్చిందండి. ఎడిటింగ్ కూడా అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ టైంలో మాకు 50 ల్యాక్స్ పెడతా అన్న ప్రొడ్యూసరు లాస్ట్ మూమెంట్లో మాకు హ్యాండ్ ఇచ్చాడండి. మాకు ఏం చేయాలో అర్థం కాక ఈ వీడియో చేస్తున్నానండి. సో సపోర్ట్ ప్రొడ్యూసర్ కోసం పెట్టాను, ఎవరు రెస్పాన్స్ కాలేదు. అందుకే జనాల కోసమే నేను వేడుకుంటూ, జనాలు అడిగితే ఏదైనా సాయం చేయగలరు కదని చెప్పి నేను అడుగుతున్నానండి. 35 లక్షలు అవసరం ఉందండి ఈ సినిమాకి, కంప్లీట్ అయిపోతుంది. ఎంతోమంది నమ్మకాలు ఉన్నాయండి. 175 మంది ఈ సినిమాకి ఇంట్రడ్యూస్ అవుతున్నారు. ఈ రోజు నేను మిమ్మల్ని ఏది అడగలేదు, నన్ను అభిమానించే వాళ్ళు.
మీకు తోచినంత వేయండి ఫ్రెండ్స్. అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్ అని చెప్తాడు. తోచినంత ఫ్రెండ్స్. నేను కూడా ఆ క్యారెక్టర్లో ఉన్నా ఫ్రెండ్స్. ఆ సినిమాలో నేను కూడా ఉంటా ఫ్రెండ్స్.
సో మా వాళ్ళంతా చేశారండి. సుమన్ గారు, ఆమని గారు, డీజేటీలు ఫాదర్ గారు చాలామంది చేశారు. ఈ సినిమాకి మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న మీకు హెల్ప్ చేస్తే మాకేమొస్తుందని అనుకోవద్దండి. చాలామంది కొత్త వాళ్ళు ఇంట్రొడ్యూస్ అవుతున్నారు, అందరూ నమ్మకం ఉంది దీని మీద ఉందండి. మీరు ఎంతో కొంత మీకు తోచినంత సాయం చేయండి. 500 నుంచి ఎంతైనా చేయించండి. మీరు వేసిన వాళ్ళు ఎవరైనా సరే రేపు పొద్దున మళ్ళీ మీకు డబ్బులు ఎట్టన్నా అంటే మీరు టెన్షన్ పడద్దన్న. సినిమా రిలీజ్ అయిన తర్వాత డబ్బులు వస్తాను, ఫస్ట్ మీ డబ్బులు ఇస్తాను. ఒకవేళ రాకపోతే నా తల తాకట్టు పెట్టినా సరే మీ డబ్బులు నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను. అది మీరు వేసేటప్పుడు 9515881109కి 500 వేస్తున్నారా, దాన్ని స్క్రీన్ షాట్ కొట్టి అదే నెంబర్ వాట్సాప్ అండి సెండ్ చేయండి. నేను రాసుకొని రేపు పొద్దున సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ డబ్బులు మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తానండి.
ఒకసారి ఫోన్ చేసి వేయండి.